Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఏ ఏ రాశి వారు ఏ దేవుడికి ఎలాంటి తాంబూలం ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ రాశుల వారు ఏ దేవుళ్లకు ఎలాంటి తాంబూలం సమర్పిస్తే బాధలు తొలగిపోతాయో తెలుసుకుందాం. 12 రాసుల్లో పుట్టిన జాతకుల రాశి ప్రకారం ఏ దేవునికి ఏ తాంబూలం సమర్పించి వేడుకుంటే ఇతి బాధలు తొలగిపోతాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారంలో కుమారస్వామిని ప్రార్థిస్తే ఇతి బాధలు ఉండవు. వృషభ రాశి. తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహును స్తుతిస్తే కష్టాలుండవు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. మిథున రాశి. తమలపాకులో అరటిపండును ఉంచి బుధవారం ఇష్టదేవతను పూజిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. కర్కాటక రాశి. తమలపాకులో దానిమ్మను ఉంచి శుక్రవారం పూట కాళికామాతను ప్రార్థిస్తే కష్టాలు తీరిపోతాయి. సింహరాశి. తమలపాకులో అరటిపండును ఉంచి గురువారం ఇష్టదేవతను పూజించాలి. కన్యారాశి. తమలపాకులో మిరియాలు ఉంచి గురువారం ఇష్టదేవతను పూజ చేస్తే దుఃఖం దూరమవుతుంది. తులారాశి. తమలపాకులో లవంగంను ఉంచి శుక్రవారం పూట ఇష్టదేవతను స్తుతిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చిక రాశి. తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట ఇష్టదేవతను పూజిస్తే ఇతి బాధలు తొలగిపోతాయి. ధనస్సు రాశి. తమలపాకులో కళాకాండాను ఉంచి గురువారం పూట ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. మకర రాశి. తమలపాకులో బెల్లం ఉంచి శనివారాల్లో కాళికామాతను పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. కుంభం. తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళికామాతను పూజించినట్లయితే దుఃఖాలు తొలగిపోతాయి. మీనరాశి. తమలపాకులో పంచదారను ఉంచి ఆదివారం ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ తాంబూలాన్ని ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకు బొట్టు పెట్టి ఇవ్వవలెను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.